Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాటా టైగోర్ బేస్ మోడల్ నుండి టాప్ మోడల్ వరకు కార్ ఫీచర్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పూర్తి వివరాలను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రముఖ ఆటోమొబైల్ దిగ్గజం టాటా కాంపాక్ట్ సెడాన్లో టిగోర్ను మార్కెట్లోకి విడుదల చేస్తుంది. పెట్రోల్ వర్షన్ కార్ల ధరలు 5.20 నుండి 6.65 లక్షలు ఉండగా, ఇందులో 1.2 లీటర్ల ఇంజిన్ అమర్చారు. ఇక డీజిల్ వర్షన్ కార్ల ధరలు 6.09 నుండి 7.38 లక్షలు ఉండగా, ఇందులో 1.05 లీటర్ల ఇంజిన్ అమర్చారు. ఈ కార్లు మారుతి సుజుకి డిజైర్, హ్యుందాయ్ ఎక్సెంట్, ఫోర్డ్ ఆస్పైర్ కార్లకు గట్టి పోటీ ఇస్తున్నాయని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. టిగోర్ ఫీచర్స్. ఈ కొత్త వెర్షన్ ఫీచర్ల విషయానికి వస్తే, డిజైన్ విషయంలో ఎలాంటి మార్పులు లేకపోయినా ప్రస్తుతం ఉన్న మోడల్తో పోలిస్తే బయటి వైపు మాత్రం కొన్ని మార్పులు చేశారు. ముందు భాగంలో డైమండ్ షేప్ క్రోమ్ ఎస్టాబ్లిష్మెంట్స్తో చక్కగా రూపొందించారు. డబుల్ బ్యారల్ హెడ్ ల్యాంప్లతో పాటు ప్రొజెక్టర్స్ లెన్స్, క్రోమ్ ఫినిష్ ఫీచర్లను పొందుపరిచారు. దీంతో పాటు క్రోమ్ యాక్సెంట్ ఫ్రంట్ ఫాగ్ ల్యాంపులు, పియానో బ్లాక్ షార్క్ ఫిన్ యాంటెనాను అందించారు. ఇక 36 LED high mounted stop లైట్ను కూడా ఇచ్చారు. డోర్ హ్యాండిల్స్ను కూడా క్రోమ్ యాక్సెంట్స్తో ఇచ్చారు. 15 అంగుళాల డ్యూయల్ టోన్ అలోయ్ టైర్లను ఈ కార్లలో అమర్చారు. లోపలి వైపు డ్యూయల్ బ్లాక్, గ్రే రంగులతో మంచి లుక్ ఇచ్చారు. సౌకర్యవంతమైన సీట్లున్నాయి. మొత్తం ఆరు రంగుల్లో ఈ కొత్త కార్లను తీసుకొచ్చారు. వాటిలో Egyptian blue, Roman silver, berry red, percent white, titanium grey, espresso brown రంగుల్లో అమ్మకాలకు సిద్ధంగా ఉన్నాయి. The friends, ఇవాల్టి వీడియో. మీకు ఈ కార్ ఫీచర్స్ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.